అట్లా కాకుండా కొన్ని పార్టీలు ఉంటాయి వాళ్ళు చెయ్యరు వేరే వాళ్ళు చేస్తూ ఉంటే చేయనీయరు తప్పుడు వార్తలు వేస్తారు సోషల్ మీడియాలో చెప్పి ప్రజలను రెచ్చగొట్టాలనుకుంటున్నారు నేను అందుకే చెప్పా ఈ సిబిఎన్ పద్నాలుగు సంవత్సరం సిబిఎన్ కాదు పంతొమ్మిది వందల తొంభై ఐదు సిబిఎన్ అని చెప్తున్నాను ఎవరికైనా డౌట్ ఉంటే ఒకసారి పాత చరిత్రకి వెళ్తే ఎవరైనా కానీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేయాలంటే అదే చివరి రోజు మా ఆడబిడ్డల జోలుకొస్తే కబద్దార్ జాగ్రత్తగా ఉండండి ఒకవేళ గంజాయి మత్తుంటే గంజాయి మత్తు వదిలిస్తా రాజకీయ ముసుగుంటే ముసుగు తొలగిస్తా రౌడీల్ని రౌడీలుగానే చూస్తానని చెప్పి మరొకసారి హెచ్చరిస్తున్నా స్వేచ్ఛ రక్షణ మా ఆడబిడ్డలు ఫ్రీగా తిరిగే రోజు వస్తే దానికంటే మించిన ఆనందం ఇంకొకటి ఉండదు దీనికి అందరినీ సహకరించమంటున్నా సహకరిస్తే సహకారం తీసుకుంటా అడ్డ వస్తే ఏం చేయాలో చేసి చూపిస్తా తమాషా కాదు అందుకే మిమ్మల్ని కూడా కోరుతున్నా ఈరోజు నేను చూసినప్పుడు అనిపిస్తుంది నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్న రెండు గంటల పదిహేడు నిమిషాలు అయింది అయినా ఒక్కరు కదలలేదంటే దీన్ని చూసిన తర్వాత నా మీద ఈ ప్రభుత్వం పైన మీకు విశ్వాసం ఉంది ఈ విశ్వాసాన్ని కొనసాగించండి మీరే చూస్తారు ఏం చేయబోతున్నామో ఎందుకంటే మీరందరూ ఆశీర్వదిస్తే అదే నాకు బలం మీరందరూ ఓట్లేశారు నేను మా మిత్రుడు పవన్ కళ్యాణ్ ఇద్దరం కలిసి పో పోటీ చేశాను బీజేపీ కలిసి వచ్చింది మూడు పార్టీలు డబల్ ఇంజన్ సర్కార్ డబల్ డిజిట్ గ్రోత్ వచ్చింది ఇది దీనివల్ల లాభాలు ఏంటని మీరు ఆలోచిస్తే కేంద్రంలో ప్రభుత్వం ఉంది ఇక్కడ ప్రభుత్వం ఉంది నేను ఏది కూడా వదిలిపెట్టను దానికి కేంద్రం సహకరిస్తున్నారు ఈ రెండు వల్ల బాగుపడేది ఓట్లేసిన మీరే బాగుపడుతున్నారని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా యాభై ఏడు శాతం ఓట్లేశారు తొంభై నాలుగు శాతం అభ్యర్థులు గెలిపించారు నేను అందుకే చెప్పాను ఇద్దరు కొత్త వాళ్ళైనా కొత్త జోడి యంగ్స్టర్స్ ఇద్దరిని గెలిపించిన ఘనత మీదే నేను వాళ్ళని కూడా వదిలిపెట్టను వీళ్ళనే కాదు అందరు ఎమ్మెల్యేలు చెప్తున్నా వన్ టు వన్ చెప్తున్నా వాస్తవాలు తెప్పించుకుంటున్నా ఎప్పటికప్పుడు చెప్తున్నా మారే వరకు ప్రయత్నం చేస్తా మారకపోతే ఏం చేయాలో నేను మాత్రం ఒకే లక్ష్యం ఆ లక్ష్యం ఈ పేదవాళ్ళు బాగుపడాలి ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి కావాలి అదే సమయంలో అధికార యంత్రాంగానికి కూడా చెప్పా మీరు పనిచేయండి శ్రద్ధ పెట్టండి మీకు నేను అండగా ఉంటా కానీ అందరినీ ఉద్యోగస్తులు అందరినీ సరిగా చూసుకుంటాం వాళ్ళు కూడా మన భా భాగస్వాములే అభివృద్ధిలో కానీ అట్లని చెప్పి మేము పనిచేయం అంటే మాత్రం కుదరదు ముందు నేను తిట్టేవాడిని ఇప్పుడు తిట్టను మీరు ఎందుకు చెయ్యలేదు ప్రజల దగ్గరకు వచ్చి మిమ్మల్ని నిలబెడతానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అలాంటి డేటా అంతా కూడా తయారు చేశా ఈ ఊర్లో ఏం జరిగిందో నాకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది నా సెల్ ఫోన్లోనే ఉంటుంది ఎతుక్కునే పని కూడా లేదు ఈ సెల్ ఫోన్లు అన్నీ ఉంటాయి అందుకే అందరినీ కోరుతున్నాం అందరం కలుద్దాం సమిష్టిగా పనిచేద్దాం ముందు మార్గ నేను హార్డ్ వర్క్ చేయమనడం స్మార్ట్ వర్క్ చేయమంటున్నా ఒకప్పుడు విపరీతంగా కష్టపడేవాళ్ళం పరిగెత్తిచ్చేవాడిని ఇప్పుడు పరిగెత్తలా పది గంటల నుంచి ఐదు గంటలు పనిచేస్తే మధ్యాహ్నం ఒక గంట రెస్ట్ తీసుకుంటే భోజనం చేసి పనిచేస్తే ఏమి నష్టం లేదు ఈ ఆరు గంటలు పనిచేయండి మీరు బ్రహ్మాండంగా అన్ని పనులు అయిపోతాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా కొత్త ఒరవడికి శ్రీకారం చుడుతున్నా మీరే చూస్తారు ఐదేళ్లలో ఏ విధంగా పనులు వస్తాయో ఒక నిర్దిష్టమైన విధానాలు నిర్దిష్టమైన ప్రోగ్రెస్ ఇచ్చే బాధ్యత నాది దానికి సహకరించే బాధ్యత మీది ఇప్పుడు నేను అన్ని చేసిన తర్వాత ఎవడో వచ్చేది చెప్తే మీకు అనుమానం వస్తే అది ప్రమాదానికి దారి తీస్తుంది అట్లా కాకుండా మీరు ఆలోచించాల్సింది మీ భవిష్యత్తు కోసం ఆలోచించండి మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించండి ఏ అక్కడ ఆ పక్కన నిలబడుకు ఏ ఆ పక్కన పెట్టు నిలబెట్టండి ఆ పక్కన నిలబెట్టి మీకే ఎప్పుడు కూడా మార్గ చేయకూడదమ్మా ఎవరైనా ఉంటే ఈ పక్కకొచ్చి వచ్చి నిలబడుకుంటే నేను తీసుకుంటాను మీరు ఏదో నా అటెన్షన్ తేవాలని మీటింగ్లో అడ్డం పడితే దానివల్ల మీకే నష్టం పక్కకు రండి నిలబడుకోండి మీ సమస్య చెప్పండి ఏ పోలీస్ వాళ్ళందరినీ ఫెసిలిటేట్ చేయండి మీరు కూడా గొడవ కాకుండా వాళ్ళ సమస్యను అర్థం చేసుకొని వాళ్ళని కల్పించే బాధ్యత తీసుకోండి మీరు అంతేగాని మీరు లేని చెంది పక్కన అంటే పక్కన నిలబడుకో అంటే కుండడ పాలల్లో విషయం వేస్తే ఏముంటుంది నీ ఒక్కడి కోసం నేను వచ్చింది ఇక్కడికి ఇంతమంది కోసం వచ్చా ఇంతమంది నువ్వు ఏమంటారు అక్కడ నిలబడుకో నువ్వు చెప్పు నేను ఓపిగ్గా గా ఇంటా గొంతెమ్మ కోరిక కాకపోతే నిజమైన సమస్య ఉంటే నీ సహకారం చేయడానికి అందరికంటే ముందు నేను ఉంటానని మీకు అందరికీ హామీ ఇస్తున్నా ఇప్పుడు బంగారుసారి మాట్లాడిద్దాం వాళ్ళు ఒకసారి వాళ్ళ సమస్య చెప్తారు ఇది రాష్ట్రం అంతా కూడా ఒక పద్ధతి పెట్టుకున్నా తింటే మీకు కూడా ఒక అవగాహన వస్తుంది ఏండమ్మా